Hi friends, welcome to Viharayatra channel. ఈరోజు మనమున్న లొకేషన్ ఆంధ్రప్రదేశ్ అనంతపురం డిస్టిక్ తిమ్మమ్మ మర్రిమాను దగ్గర ఉన్నాము. ఈరోజు ఈ తిమ్మమ్మ మర్రిమాను హిస్టరీ మనం తెలుసుకున్నట్లయితే మర్రిమాను అని రావడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు. ఇది మర్రిమాన్ అయితే కాదు, ఇక్కడ ఒక రెండు ప్రాణాలు ఈ మర్రి చెట్టు రూపంలో ఉన్నాయని మనకైతే తెలుసుకోవచ్చు. అది ఎలా అనేది ఈరోజు మనతోటి అనిల్ కుమార్ గైడ్ మనతోటి ఉన్నారు. ఈరోజు అనిల్ కుమార్ గారిని అడిగి మనం తెలుసుకుందాము ఈ తిమ్మమ్మ మర్రిమాను హిస్టరీ. అలాగే ఈ తిమ్మమ్మ మర్రిమాను మీద వంద వందల సంఖ్యలో పక్షులు ఉంటాయి, కానీ వేయకుండా అయితే అవి ఉంటాయన్నమాట. అంత పవిత్రంగా అయితే ఇక్కడ అవి కూడా భక్తి భావాలతో ఉంటాయని మనకు చెప్పారు. అది ఎలా అంటే చనిపోయిన రెండు పావురాలకు ప్రాణం పోసింది అని మనకు తెలిసింది. ఆ విశ్వాసంతో ఆ పక్షులు కూడా ఇక్కడ రెట్ట వేయకుండా సాయంత్రానికల్లా వెళ్ళిపోతాయి అనేసి మనకు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఆ వందల సంఖ్యలో పక్షులు సాయంత్రం దాకా ఇక్కడ ఉండి తర్వాత వెళ్ళిపోతాయి, ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతాయని చెప్పారు. చాలా అద్భుతం అయితే చాలా అద్భుతంగా అయితే అనిపించింది. అలాగే ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిమ్మమ్మ సమాధిని కూడా మనం ఈరోజు దర్శించుకుందాం. చాలా బాగుంటుంది చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఓ లైక్ చేసి స్టార్ట్ చేయండి గైస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎంట్రన్స్ లో ఉన్నాము. ఎంట్రన్స్ లో నుండి గేట్ లో నుండి మనము లోపలికైతే వచ్చేసాము. చూడండి, లోపలికి రాగానే మనకి ప్లేస్ చాలా విశ్రాయంగా అయితే ఉంది. ఇక్కడ ఫ్యామిలీతో వస్తే పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఆట వస్తువులు ఉన్నాయి. చూడండి, చాలా బాగా అయితే ఉంది. ఇప్పుడు మనము టికెట్ అయితే తీసుకోవాలి. ఫర్ పర్సన్ కి టెన్ రూపీస్ ఇచ్చి మనము టికెట్ తీసుకొని అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్దాము. చాలా బాగుంది లొకేషన్ కానీ సూపర్ గా ఉంది.
నమస్తేనా?
నమస్తే.
నా ఈ తిమ్మమ్మ మర్రిమాను ఎప్పుడు, తిమ్మమ్మ మర్రిమాను ఎప్పుడు నాటారు, ఎవరు నాటారు, ఎందుకోసం నాటారు, ఈ టెంపుల్ ఉండే చరిత్ర చెప్పన్నా.
చరిత్ర అయితే దాదాపు ఏడు తరాల చరిత్ర ఇది. కాకపోతే ఇక్కడ ప్రతి ఊరు చెట్టు అనుకునే భావంతోనే ఇంత దూరం వస్తుంది. తెలియనటువంటి విషయం ఏంటంటే తిమ్మమ్మ అనే అమ్మవారు మామూలు ఒక స్త్రీ, ఆమె మహాపతివ్రత. సతీ సావిత్రి సీత సుమతి అనసూయ ఎలాగ ఉన్నారు వాళ్ళ మాదిరి అమ్మవారు కూడా మహాపతివ్రత. అమ్మవారు వచ్చేసి ఈ గూటిబయలు గ్రామంలో ఇది అత్తగారిల్లు.
అత్తగారిల్లు.
ఈ గూటిబయలు.
గ్రామం పేరు గూటుబయలు గ్రామం.
గూటిబయలు గ్రామం. ఈ ఊర్లో మొత్తం అంతా కూడా శెట్టిబలిజ వంశస్థులు ఉన్నారు. ఈ శెట్టిబలిజ వాళ్ళే మొత్తం అమ్మవారు కూడా శెట్టిబలిజ వంశస్థులే. ఇక్కడ తిమ్మమ్మ మర్రిమాను గూటిబయలు ఇది మొత్తం అంతా కూడా శెట్టిబలిజ వంశస్థులు ఇక్కడ ఉన్నారు. అయితే ఫస్ట్ ఈ తిమ్మమ్మ అనేమ్మ బుక్కపట్నంలో, అంటే పుట్టపర్తి దగ్గర బుక్కపట్నం ఉన్నది కదా, అక్కడ పదమూడు వందల పదహైదవ సంవత్సరంలో చెన్నక వెంకటప్ప మంగమాంబ అన్న దంపతులకి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా తిమ్మమ్మ తల్లి జన్మించింది. ఇక్కడ గూటిబయలు చెట్టు బల్జియ వంశస్థులన గంగరాజుల వాళ్ళలో వచ్చేస్తే లక్ష్మమ్మ రామయ్య అను పుణ్య దంపతులకి బాలవీరయ్య స్వామి జన్మిస్తాడు. వీరిద్దరికి పదమూడు వందల ముప్పై ఐదవ సంవత్సరంలో వివాహమవుతుంది. వివాహమైన కొద్ది రోజులకే కొడుకు కుమార్తె అవుతారు. వాళ్ళ పేరు నరసయ్య నరసమ్మ. పిల్లలు ఇద్దరు కూడా మూడు నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చిన్నతనంలోనే ఇద్దరు కూడా మరణిస్తారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తిమ్మమ్మ భర్త బాలవీరయ్య స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి స్టార్ట్ అవుతుంది. ఐదు సంవత్సరాలకి శరీరంలో ఎక్కడ ముట్టుకున్నామని కూడా ఇట్లా మన మాదిరిగా చర్మం కనపడకుండా ప్రతి ఒక్క చోట పుండ్లు వచ్చేసింటాయి. వాటిలో నుంచి ఆ చీములు రక్తాలు కారిపోతూ ఉంటే ఒక పాత్రలో నీళ్లు తీసుకుని వచ్చి ఆ స్వామి దేహం మొత్తం అంతా కూడా కడిగి ఆ నీళ్లను బయట పారజలితే ఏమైనా అవుతుందేమనేసి వాటిని అలాగే స్వీకరించిందంట. ఎందుకలా వాటిని స్వీకరించిందంటే కనుక ఊర్లో వాళ్ళు ఈగల వాళ్ళు మళ్ళీ మనకేమైనా వస్తుందేమో అని వాళ్ళు భయపడుతూ ఉంటే మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదన్న దాంతో వాటిని అలాగే స్వీకరించిందంట. అలా చేసింది కాబట్టి మహాపతివ్రత. సతీ సావిత్రి సీత సుమతి అనసూయ మాదిరిగా అమ్మవారు కూడా మహాపతివ్రత అనే పేరు పొందుతూ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచే కాక ఈ ఇతర దేశాల నుంచి వచ్చే ప్రజల చేత కూడా అమ్మవారు ఇక్కడ పూజింపబడుతున్నారు. ఇక్కడ అమ్మవారికి విశేషంగా పూజలు నడిచేది ఎప్పుడంటే సోమవారం. ఎందుకంటే తిమ్మమ్మ తల్లి జన్మించినది సోమవారమే, అమ్మవారు తన భర్తతో పాటు సతీ సహగమనమైంది సోమవారమే, అమ్మవారు వివాహమైంది కూడా సోమవారమే. అందుకు అమ్మవారికి సోమవారం రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తరువాత ఐదు సంవత్సరాలకి బాలవీరుడు మరణిస్తాడు.
అప్పుడు సతీ సహగమనంకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ ఏర్పాటు చేయమని కొక్కంటి రాజును అడుగుతాడు. అయితే మనకి ఇప్పుడు మండలాలు ఉన్నట్లే అప్పుడు పాళ్యాలు ఉన్నాయి. ఒక్కొక్క పాళ్యాన్ని ఒక్కొక్క పాలె గారు పరిపాలిస్తూ ఉన్నారు. ఈ ఉత్తరం వైపున పరిపాలిస్తున్నటువంటి తలుపులపాలెం రాజు పేరు వచ్చేసి నరసయ్య నాయుడు. ఈ దక్షిణం వైపు పరిపాలిస్తున్నటువంటి కొక్కంటి నాయుడు పేరు వచ్చేసి నరసప్ప నాయుడు. ఫస్ట్ నరసయ్య నాయుడు అన్న రాజును అడిగితే గన సతీ సహగమనంకు అనుమతించడు. తర్వాత ఈ కొక్కంటి నాయుడిని అడిగితే మహాపతివ్రత శిరోమణి అని నిరూపించుకున్నటువంటి స్త్రీలకు మాత్రమే మేము సతీ సహగమనంకు అనుమతిస్తామమ్మా, ప్రతి ఒక్కరికి సతీ సహగమనంకు అనుమతించే ఆస్కారం లేదు. కాకపోతే మేము పెట్టినటువంటి పరీక్షల్లో నెగ్గినటువంటి స్త్రీలకు మాత్రమే మేము అనుమతిస్తాము అని చెప్తాడు. మొదట ఆ రాజు పెరట్లో ఎన్నో ఏళ్ల నుంచి ఎండిపోయినటువంటి కాకర చెట్టుని పూలు పిందులతో ప్రత్యక్ష సాక్ష్యంగా చూపించమంటాడు. రెండోది, ఒక ఆవులు కాసే అతను వచ్చేసి రెండు పావురాలు పట్టుకొని వాటికి పొట్టు తీసేసుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. రాజు అతను పిలిచి ఆ రెండు పావురాలు కూడా తీసుకొని వీటి కూడా ప్రాణం పోయలమనేసి అమ్మవారిని అడుగుతాడు. అమ్మవారు ఎండిపోయినటువంటి కాకర చెట్టు దగ్గరకు వెళ్ళి తన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామిని తలుసుకొని ఒక చెమ్ము నీళ్లు పోయంగానే అవి పూలు పూసి కాయలతో కలకలాడుతూ ఉంటుంది కాకర చెట్టు. చనిపోయినటువంటి రెండు పావురాల్ని తన అభయహస్తంలోకి తీసుకుని వాటికి అలా తీరిన పాటనే వాటి కూడా ప్రాణం వచ్చి అవి కూడా ఎగిరెళ్ళిపోతాయి. తల్లి, ఇప్పుడు నేను చెప్పంగా నువ్వు నా ముందరే ఎండిపోయినటువంటి కాకర చట్నీ తర్వాత రెండు పావురాలు కూడా బ్రతికించావు కదా. ఇది మామూలుగా మానవులకైతే సాధ్యం కాదు కదా, దేవతలకు మాత్రమే సాధ్యం కదా. అటువంటి దేవతలతో సమతూకమైనటువంటి శక్తులన్నీ కూడా నీలో ఉన్నప్పుడు నీ భర్త నీవే బ్రతికించుకోవచ్చు కదా, మళ్ళీ నా దగ్గరకు ఎందుకు వచ్చావో మనసే ఆ రాజు కోరితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, సృష్టికి విరుద్ధంగా ప్రవర్తించడం మంచిది కాదు. భర్త మరణించిన పాటనే భార్య కూడా భర్తతో పాటు సతీ సహగమనం అయితే చాలా మంచి పద్ధతి. మీరు గాని నాకు అనుమతిస్తే గన నా భర్తతో పాటు నేను కూడా సతీ సహగమనం అవుతాను అని చెప్పి మళ్ళీ ఆ రాజును అడుగుతాను. వెంటనే ఆ రాజు అమ్మవారి కాళ్ళకి పాదాభివందనం చేసి, తల్లి దగ్గరుండి నీ మహిమలు నేను చూశాను కదమ్మా, నీకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ నేను దగ్గరుండి ఏర్పాటు చేస్తాను అని చెప్పి అమ్మవారికి వాగ్దానం ఇస్తాడు రాజు. పదమూడు వందల యాభై ఐదో సంవత్సరంలో అమ్మవారు తన భర్తతో పాటు సతీ సహగమనమైండే మండపం కూడా ఇక్కడే. ఈ మధ్యలో గోపురం కనబడతాను చూడండి, ఈ స్థానంలోనే.
ఆ, అక్కడ.
అమ్మవారి భర్త కుష్టివ్యాధితో మరణించిన తర్వాత అమ్మవారు, నా భర్త నా సర్వస్వం, ఆయన లేని జీవితం నాకు అక్కరలేదు, నా భర్త నాకు దైవంతో సమానం, భర్తను మించిన దైవం మరొకటి లేదనేసి చితికి నాలుగు వైపులా నాలుగు ఎండిపోయినటువంటి వట్టి మర్రి గుంజలు నాటిపించుకుని వాటిని పూలతో అలంకరించి ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన వేలాది మంది ప్రజలకి నలువైపులా నమస్కారం చేస్తూ చెప్తారు, అయా నేను నా భర్త ఈ చితలేకి దూకిన పాటనే మా ఇద్దరి యొక్క శరీరాలు కాలి ఈ చితలో నుంచి నీరు ఉప్పొంగి చితికి ఈశాన్య ఋతువు నాటిన వట్టి మర్రిగుంజ చిగురంచి అది పెద్ద విశ్వ మహావట వృక్షమై ప్రజల చేత సూర్యచంద్రులు ఉన్నంత కాలం తిమ్మమ్మే మరిమానుగా పూజింపబడతాను అని చెప్తుంది. అప్పటి ఆ చిన్న మొక్కే ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధిగాంచి ఎనిమిది ఎకరాలతో విస్తరించి గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కింది ఈ చెట్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఈ చెట్టును గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కించిన తన పేరు వచ్చేసి సత్యనారాయణ అయ్యర్ అయింది. కోలార్ డిస్టిక్, ములుబాగుల్ తాలూకా, దేవరాయ సముద్రం, వాలూరు. ఈ చెట్టు గిన్నిస్ బుక్ రికార్డ్ లెక్క ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆరు ఎకరాల విస్తీర్ణం ఉండి పదహారు వందల యాభై ఊడలు ఉండేటి. ప్రస్తుతం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నెలలో సర్వే చేస్తే ఆరు వేల ఎనిమిది వందల ఎనభై మూడు ఊడలతో తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో చెట్టు ఉన్నది. ఇంకా తిమ్మమ్మ అన్నటువంటి నారాయణుడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అమ్మవారి చితలు కాలిపోతూ ఉంటారు. చెల్లెలంటే అమితమైనటువంటి ప్రేమ అతనికి. ఇంకా తను తీసుకుని వచ్చిన పసుపు, కుంకుమ, చీరలు, గాజులు ఇవన్నీ కూడా ఆ బగబగ మండుతున్నటువంటి ఆ అగ్నిగుండం లేక వేసేసి ఎంతగానో విలపించి ఏడ్చి ఇంకా నీవెళ్ళని జన్మ నాకెందుకమ్మని అతను కూడా ఆ చితరేకి దూకేయాలని చూస్తాడు. అమ్మవారి దేవతా స్వరూపిణి కదా, ఆ అగ్ని మంటల నుంచే తన అభయహస్తం ఇలా బయటకు చూపి తన రెండు జన్మాల చరిత్ర తన అరచేతులనే వాళ్ళకు చూపిస్తాడు. చూపించేసరికి అతని చితలేకి దూకడు. తను వేసినటువంటి ఆ పసుపు కుంకుమ చీరల గురించి కూడా అమ్మవారు చెప్తారు. నువ్వు మా వదినకి ఇష్టం లేకున్నా కూడా నువ్వు బలవంతంగా తీసుకుని వచ్చేసినటువంటి ఈ పసుపు కుంకుమ చీరలు ఈ చితలేకి ఏమేమైతే వస్తువులు వేసినావో అవన్నీ కూడా మళ్ళీ మీ ఇంట్లోనే ఉంటాయి చూడని చెప్పేసరికి అక్కడ వెళ్ళి చూస్తే అవన్నీ కూడా అక్కడే ఉంటాయి. పుట్టమ్మ అవన్నీ చూసి తన తప్పు తాను తెలుసుకొని ఇక్కడ అమ్మవారి దగ్గరకు వస్తే అమ్మవారు అప్పటికే భస్మం అయిపోయి అమ్మవారి ఆత్మ అనేది మాత్రం చెట్టు ఈశాన్య ఋతువున్నటువంటి వట్టి మర్రిగుంజ రూపంలో ఉంటుంది. ఆ చెట్టును పట్టుకొని పుట్టమ్మ ఏడుస్తూ ఉంటే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, నీ తప్పు నీవు తెలుసుకున్నావు కాబట్టి నీవు నా వెనక పుట్టమ్మ వెలిచి వచ్చిన వారందరికీ సర్వ కోరికలు తీరుస్తూ సంతానాన్ని ప్రాప్తిస్తావు అని చెప్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య విశేషం ఏమిటంటే గన ఐదు పది పదహైదు సంవత్సరాల పిల్లయ్య కూడా సంతానం కానటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఒక ముడుపు అనేది పూజారి గారు ఇస్తారు. అదిలా ఇక్కడ కడితే గన వాళ్ళకి ఏడాది లోపల సంతానం అవుతారు. ఈ సంతానం అనేది కూడా ఎవరికైతే కాలేదో వాళ్ళు వచ్చి మాత్రమే కట్టాల, ఒకరి తరపున కట్టినా కూడా అది జరగదు. వివాహం కాని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ముడుపు కడితే వాళ్ళకి ఏడాది లోపల వివాహం కూడా అవుతుంది. ఇంకా తిమ్మమ్మ అన్నటువంటి నారాయణుడు ఏమని అడుగుతాడంటే, అయితే నన్ను నేను ఎలాగమ్మా చూసేదని అడిగితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, నా రూపమైతే నీకు దూరమైంది కానీ నా ఆత్మ అనేది ఈ చెట్టు రూపంలోనే ఉంటుంది. తర్వాత నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి నాకున్నది అని చెప్తుంది అమ్మవారు. అటువంటి భక్తులుండి అమ్మవారిని కొలిచే వాళ్ళకి వాళ్ళ వెంట ఉండి అమ్మవారు ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి అమ్మవారికి ఉన్నది. అందుకే ఈ చెట్టు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల ఆకు గాని కొమ్మ గాని తీసుకెళ్ళకూడదు.
సాక్షాత్తు తిమ్మమ్మ తల్లి బాలురాయ స్వామి భార్యాభర్తలు ఇద్దరి యొక్క ఆత్మలు ఈ చెట్టు రూపంలో ఉన్నాయి కాబట్టి ఆకు కొమ్మ తీసుకులేకూడదు. తర్వాత ఇక్కడకు వచ్చిన పాటనే యాత్రికులకి ఆశ్చర్యపరిచేటి ఏంటి అంటే పక్షులు. ఇవి పాలంతా ఉంటాయి. ఈ చెట్టు కాసే మర్రిపళ్ళు అవన్నీ తింటాయి కానీ ఈ చెట్టు ఎనిమిది ఎకరాల లోపల పైన ఎక్కడ కూడా రెట్టలు వేసి గలిచ్చే. సాయంత్రం ఆరున్నరల చీకటి సమయానికి ఏ పక్షి కూడా ఈ చెట్టు పైన ఉండదు, అన్ని బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం ఏంటంటే గన అలనాడు అమ్మవారు రెండు చనిపోయినటువంటి పావురాలకి ప్రాణం పోసినారు కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో ఈ పక్షులన్నీ కూడా ఇక్కడ భక్తి మార్గంలోనే వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం. ఇక్కడ అమ్మవారి సమాధి చుట్టూ లోపల ఐదు ప్రదక్షిణలు చేస్తే కనుక మనకు పంచభూతాలు అనేటి ఐదు ఉన్నాయి కదా, వాటి నుంచి మనకి రక్షణ అనేది ఉంటుంది. ఫస్ట్ చెట్టు స్టార్ట్ అయినది కూడా ఈ మధ్యలో గోపురంల దగ్గర అయింది, అంటే మొదలు పడిపోయింది. పదమూడు వందల యాభై ఐదో సంవత్సరంలో ఇక్కడ చెట్టు స్టార్ట్ అయ్యి ఈ గోడ వెడల్పు అరవై ఆరు అడుగుల చుట్టుకొలతతో ఇంత పెద్ద మొదలు పెరిగి తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో అర్ధ మొదలు వర్షాలకు గాలకు దెబ్బతిని పడిపోతే ఇంకా అర్ధ మొదలు ఒక సాధువు ఇక్కడ ఉండి బంగాకు తాగి ఆ చుట్ట ఆ మొదలు పైన వేయడం వల్ల మంటల మండి చిదలమైపోయింది. మళ్ళీ అక్కడ గుడి కడదామని ఈ ఊరు పెద్దల మొత్తం అంతా రెండు వేల ఒకటో సంవత్సరంలో ఇక్కడ తవ్వుతూ ఉంటే అమ్మవారి ఆరు వందల యాభై సంవత్సరాల అస్థికలు, అమ్మవారు ధరించినటువంటి పూసలు, గాజులు, అప్పటి వ్యవసాయ పార అవన్నీ కూడా బయటపడినాయి. బయటపడేసరికి తిరుమల నుంచి పెదస్వామి తపస్థాన్ని పిలిపించి అడిగితే ఈ పుణ్య దంపతులను ముట్టకూడదనేసి ముందర వారం రోజులు రుద్రయాగం చేపించి ఓ రావి పాత్రలో పెట్టి లోపల పెట్టి కట్టేశారు. ఈ లోపల ఇంతగా ఆకు రాలిపోయింది, భయంకరమైనటువంటి పాములు తేలిటువంటి అన్ని కూడా ఉంటాయి. ఇంతవరకు ఎవరికి ఏ హాని తలపెట్టిందంటూ లేదు. తల్లి ఒళ్ళో ఉన్నంతసేపు బిడ్డను తల్లి ఎంత ఆప్యాయతగా చూసుకుంటుందో ఈ చెట్టు లోపలంత వరకు అమ్మవారి ఒళ్ళో ఉన్నట్లు లెక్క. అమ్మవారు ఎక్కడా లేరు, ఈ చెట్టు రూపంలోనే మన మధ్య ఉన్నారు అనడానికి నిదర్శనమే ఇక్కడ కట్టిన చీర కూడా చెట్టుకి. మీరు ఇక్కడ దగ్గరలో చూడాల్సినటువంటి ప్లేస్ ఇంకోటి ఉన్నది, అమ్మవారు కాపురం చేసిన కోట. బాలురాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు ఆ స్వామికి పదసేవలు చేస్తూ అమ్మవారు అక్కడ జీవనం చేసినటువంటి పవిత్రమైనటువంటి స్థలం. మహాపతివ్రతలు తిరిగినటువంటి స్థలంలో మనం కాలు మోపడం కూడా నా పూర్వజన్మ సుకృతమే. ప్రతి ఒక్కరు తిమ్మమ్మ పాటనే ఒకే చెట్టు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పెద్దగా గుబురుగుంటుందని ఊహించుకునే ఇంత దూరం ఇక్కడ చూడడానికి కోసం వస్తున్నారు. కానీ ఆ అమ్మవారి చెట్టు మాదిరిగా మారాడనే సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు. ఈ గుళ్ళు గోపురం అనేది ఈ లోపల కట్టిండేది. ఏడు తరాల నుంచి ఈ రోజు వరకు కూడా పూజలు అందుకుంటూ చెట్టు రూపంలోనే. ఈ చెట్టు లోపల ఉన్నంత వరకు మేము మీతో మాట్లాడే ప్రతి మాట, మీరు మాతో మాట్లాడే ప్రతి మాట అమ్మవారు చూడగలదు, వినగలదు. కాకపోతే అమ్మవారి ప్రతిరూపం అంత వరకు మాత్రమే దూరం అయింటది. ఈ చెట్లలో ఏ చెట్టు తాకినా కూడా మనం అమ్మవారి ఆశీస్సులు పొందినట్టు లెక్క.
ఇంకోటి, ఇక్కడ అమ్మవారి కంటే ముందు ఇక్కడ ద్వాపరయుగంలో బృహదశ మహాముని అనే మునీశ్వరుడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఈ బృహదశ మహాముని ఎవరంటే కనుక మన నరజాతికి సంబంధించినటువంటి గురువు బృహదశ మహాముని. దేవతల గురువు వచ్చేసి భృగు మహర్షి, రాక్షసుల గురువు వచ్చేసి శుక్రాచార్యుడు. ఇక్కడ ద్వాపరయుగంలో బృహదశ మహాముని తపస్సు చేసేటప్పుడు సాక్షాత్తు ఈశ్వరుడు ఈ పెద్ద కొండ పైన తపస్సు చేసినాడు. అందుకు ఈశ్వరుడు కొండ అంటారు. ఇది అనంతపురం డిస్టిక్ లోనే ఎత్తైనటువంటి కొండ. ఈ district collector Somesh Kumar sir ఉన్నప్పుడు ఈ చరిత్ర అంతా కూడా తెలుసుకుని వీటిని మంచు కొండల మాదిరి తీసుకుని పెద్ద కొండ పైన ఈశ్వరుడు తపస్సు చేసినట్టు ఇటు సైడ్ తిమ్మమ్మ, అటు సైడ్ బాలుబుర పెట్టి కట్టినారు. ఇప్పుడు ఈ మరిమాను ఉన్నటువంటి ఈ స్థలము, ఈ ఊరున్నటువంటి ప్రదేశం మొత్తం అంతా కూడా ఒకప్పుడు ఇక్కడ మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ యాగం చేసినటువంటి స్థలం. ఈశ్వరుడే ఇక్కడంతా కూడా సంచరించినటువంటి స్థలం. ముక్కోటి దేవతలు మొత్తం అందరూ కూడా తిరిగినటువంటి నేల. ఇంకోటి, ఈ ఈశ్వరుని కొండ పైన పైన లక్ష్మీ నరసింహస్వామి స్తంభం ఉన్నది. ఈ ఊరు వాళ్ళు కొండ పైన ఈ ఊరు వాళ్ళ ఇంటికి మొత్తం అందరికి ఇంటి వెలువెలుపు వచ్చి లక్ష్మీ నరసింహస్వామి, ఈశ్వరముల లక్ష్మీ నరసింహస్వామి అనే స్తంభం ఇక్కడ పైన ఉన్నది.
కొండ పైన
ప్రతి ఒక్క శ్రావణ మాసంలోనూ రెండో శనివారం గానీ మూడో శనివారం గానీ పోయి అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఇంటికి ఇద్దరు ముగ్గురు చొప్పున పైకి పోయి అఖండం వెలిగిస్తారు. ఆ అఖండం వెలిగించిన రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది, ఊరంతా కూడా సస్యశ్యామలంగా మంచిగా ఉంటుందని ఒక నమ్మకం పైన పోతారు. అటువంటి ఈశ్వరంలో లక్ష్మీ నరసింహస్వామి స్తంభం అక్కడ ఉండి ఈ ఊర్లోనే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కడుతున్నారు. ఈశ్వరంలో లక్ష్మీ నరసింహస్వామి అని దాదాపు ఒక ఇప్పుడు ఒక ముప్పై లక్షల వ్యయంతో నిర్మిస్తున్నారు. అక్కడ ప్రతి ఒక్కటి మనం ఏదైనా మొక్కుబడులు చేసుకున్నా ఇంకోటి తర్వాత ఏదన్నా కూడా అక్కడ స్వామి దగ్గరకు వచ్చేసి అభిషేకం చేపించి పూజ చేపించుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఇదవుతుందని ఈ ఊరు వాళ్ళందరూ కూడా నమ్మకం. ఇక్కడ అమ్మవారి గుడి ఎదుటనే తూర్పు భాగాన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వెలిసింది. ఇప్పుడు కడుతున్నారు, కన్స్ట్రక్షన్ లో కూడా ఉంది.
గణేష్ని
ఆ ముందర కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దగ్గరలో వచ్చేసి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఇక్కడ చా ఈ ఊరే ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఈ దేవుడు తిరగలేదు అనుకున్న ముక్కోటి దేవతలు మొత్తం అందరూ కూడా తిరుగుతూ ఇక్కడ మునుడు మునీశ్వరులు కొలువైనటువంటి స్థలం ఇది తిమ్మమ్మరం అంటే. చుట్టుపక్కల మొత్తం అంతా కూడా చుట్టూ అంతా కూడా కొండలే, మధ్యలో మాత్రం కొద్దిగా స్థలం ఉన్నది. ఇదంతా కూడా ఒకప్పుడు దండకారణ్యం అని పిలిచే అటవీ ప్రాంతం ఇదే. ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు తిరిగాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత.
అక్కడ అమ్మవారు నివసించిన కోటను చూడొచ్చా? ఇప్పుడు వెళ్ళొచ్చా?
ఆ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు.
ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన తిమ్మమ్మ సమాధిని చూడడానికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ సమాధి అయిన తిమ్మమ్మ వారు ఈ మర్రి చెట్టుని నాటింటారు. ఇప్పుడు ఈ మర్రి చెట్టు మనకి తొమ్మిది ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇప్పుడు మనము తిమ్మమ్మ సమాధిని ప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్తున్నాము. రండి వెళ్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు తిమ్మమ్మ సమాధిని చూశారు కదా. ఇప్పుడు తిమ్మమ్మ బాల వీరయ్య విగ్రహమూర్తులను దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఓకే, చూద్దాం.
తిమ్మమ్మ బాలవీరయ్య
తిమ్మమ్మ బాలవీరయ్య
భార్యాభర్తలు ఇద్దరు
వాళ్ళిద్దరు భార్యాభర్తలా?
చెట్టు నాటిండేవాళ్ళు.
వాళ్ళిద్దరు ఇక్కడ చెట్టు నాటిన వాళ్ళు, అక్కడ నాటిన వాళ్ళు.
అక్కడ అక్కడ నాటిండేవాళ్ళు.
ఓకే, తిమ్మమ్మ బాలవీరయ్య దంపతులు చూడండి గైస్.
ఉమ్.
ఇక్కడ అమ్మ వాళ్ళకి టెంపుల్ నిర్మించి ఇక్కడ స్వామివారిని కూడా ప్రతిష్టాపన చేశారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది తిమ్మమ్మ నివసించిన కోటకైతే మనం వచ్చాము. ఇదే అండి తిమ్మమ్మ నివసించిన కోట. చూడండి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు లోపలికి మనము ఎంట్రీ కాగానే మనకి లొకేషన్ అయితే ఇలా ఉంది. ఎదురుగా మనకి తిమ్మమ్మ, తిమ్మమ్మ భార్య, తిమ్మమ్మ, తిమ్మమ్మ భర్త విగ్రహాలు అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ శివలింగం ఉంది, శివలింగాన్ని చూద్దాము. ఇక్కడ కూడా మనకి ఈశాన్యంలో మర్రి చెట్టు ఉంది చూడండి. ఇక్కడ కూడా మర్రి చెట్టు ఉంది, చాలా బాగుంది మర్రి చెట్టు ఇక్కడ. చూడండి కోట ఇది, అమ్మవారు నిర్మించుకున్న కోట.